హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? ఇక మేమైతే చాలా బాగున్నాం. ఇంక ఈ వీడియో వచ్చేసి సాదా blouse stitching అండి. అంటే ముందు వీడియోలో కటింగ్ పెట్టా కదండి, ఇక ఈ వీడియో వచ్చేసి స్టిచ్చింగ్ అనమాట. ఓకే, ఇంక నెక్స్ట్ వచ్చేసి ఇక ఇవి బ్యాక్ పార్ట్కి నడుం పట్టి అండి. ఇంక ఈ విధంగా స్ట్రైట్గా ఉండే పీసెస్ని జాయింట్ చేసి ఒకవైపు అయితే ఫోల్డింగ్ చేశాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా బ్యాక్ పార్ట్కి పట్టీ అనేది కుడుతున్నానండి. ఓకే, ఒకవైపు అయితే కుట్టేసాక అలాగే దాన్ని రెండో వైపు ఇట్లా ఈ విధంగా వేసి పైన అనేది కుట్టు అనేది వేస్తున్నానండి. ఓకే, ఇంక నేనైతే హెమ్మింగ్ కానీ ఉంచట్లేదండి, ఎందుకంటే కలంకారీ క్లాత్ కదా, అందుకని చెప్పేసి కుట్టు అనేది వేస్తున్నానండి. లేదంటే మనం హెమ్మింగ్కి ఉంచేసుకోవచ్చు. వచ్చేసి బ్యాక్ పార్ట్ డాట్స్ అయితే వేస్తున్నానండి. ఓకే, సాదా blouse కటింగ్ స్టిచ్చింగ్ అనేది చాలా ఈజీ అండి. ఓకే, ఇక మనకు బ్యాక్ పార్ట్ రెడీ అయింది. అలాగే ఆది blouse తోటి నడుము కొలత అనేది ఇది ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకుంటున్నానండి. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసినప్పుడల్లా మనకి ఆది blouse తోటి మార్కింగ్ అనేది వేసుకుంటే స్టిచ్చింగ్ ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా కటింగ్లో చూపించాను కదండి, హెమ్మింగ్ కోసం అని చెప్పి వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నానుగా. ఇక దాన్ని కూడా ఈ విధంగా ఒకవైపు కుట్టేసి మళ్ళా రెండో వైపు ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేసి దీనికి స్టిచ్చింగే వేస్తున్నానండి. ఓకే, ఒక హ్యాండ్స్ అయితే రెడీ అయిందండి. రెండో హ్యాండ్స్ కూడా అదే విధంగా ఫోల్డింగ్ అనేది చేసి మళ్ళీ ఇంకా టూ ఫోల్డింగ్ మీద స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ అనేది వేస్తున్నానండి. ఇక నిన్నైతే పండుగ రోజు అసలు ఖాళీ లేదండి. ఈ వీడియో తీద్దామన్నా కూడా మాకు ఇంటికాడ గౌరమ్మను పెట్టారు. ఇక అది ఆడ పూజా కార్యక్రమం అయిపోయి వాడరేవుకి వెళ్ళి నిమజ్జనం చేసి వచ్చేటప్పటికే ఇక మాకు కుదరలేదండి. అందుకని నిన్న వీడియో తీయలేకపోయాను పండుగ రోజు. ఓకే, ఇంకా మనకైతే హ్యాండ్స్ అయితే రెడీ అయినాయండి. కింద ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ చేశాక మనకి హ్యాండ్స్ పైన షోల్డర్ కాడ ఏమైనా హెచ్చు తగ్గులుంటే ఇది ఈ విధంగా అయితే మనం కట్ చేసుకోవాలండి. ఆవంతునే స్టిచ్చింగ్ వేసి పక్కన పెట్టేసుకోకూడదు. ఓకే, మనకి ఇంకా చూసారా రెండు కూడా స్టిచ్చింగ్ అనేవి అయిపోయినాయి. మనకి సైడ్ జాయింట్ కాడ కట్స్ అనేది పెట్టుకున్నాను. ఇంక ఇవేంటంటారా, ఆ బ్లౌజ్ది ఇక ఫ్రంట్ పార్ట్ అనేది మనకి డాట్స్ అలాగే షేప్ బెల్ట్ది వీడియో అనేది అవలేదండి. ఎందుకంటే ఈ వీడియోలు అనేవి బాగా స్టోరేజ్ ఎక్కువపోయి ఫోన్ అనేది స్ట్రక్ అయిపోతుంది. అందుకని చెప్పేసి ఇంకా దానికి ఈ వీడియో రాలేదని చెప్పేసి ఇంక ఈ blouse stitching చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ అలాగే ఇదిగో ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూసారా, షేప్ బెల్ట్ అనేవి స్టిచ్చింగ్ అనేది తీసానండి. ఇవి వచ్చేసి ఇక షేప్ బెల్ట్కి ఈ విధంగా అయితే అదేంటనా చూస్తున్నారా, ఇవి వచ్చేసి ప్యాంటు ముక్క అండి. ప్యాంటు ముక్కలు అంటే మనకి ఈ జెంట్స్ టైలర్స్లు ఉంటారు కదండి, షర్ట్స్ అలాగే ప్యాంట్స్లు కుట్టే వాళ్ళ దగ్గర కచ్చా అనేది తెచ్చుకుంటాను అనమాట నేను. ఇంకెందుకంటే మనకి షేప్ బెల్ట్కి ఇది అనేది వేసుకుంటే భలే స్టిఫ్గా ఉంటుందండి. లైనింగ్కి అయితేనేమో నేను మధ్యలో వచ్చేలాగా చూస్తాను, ఇంకా వీటికైతే నేరుగా అనేది వేస్తానండి. ఓకే, చూసారా, ఇంకా మనకి షేప్ బెల్ట్లు అయితే ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఇంక హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కట్ చేసుకున్నానండి. ఓకే, చూసారా, ఉక్సు పట్టి కాజా పట్టి ఓడి కల్లి కూడా ప్లస్ మార్క్ అనేది పెట్టాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్లు అయిపోయినాయి కదా, ఇంకా ఫ్రంట్ పార్ట్ అండి. ఇంకా ఫ్రంట్ పార్ట్కి మనం ఏ విధంగా అయితే మార్కింగ్ అనేది వేసామో ఆ మార్కింగ్ల ప్రకారంగానే ఇంకా ఈ డాట్స్లు అనేవి వేస్తున్నానండి. ఇది క్రాస్ blouse కాదండి, మామూలు blouse అని చెప్పాను కదండి, వాటికి సంబంధించిన నేను. ఓకే, చూసారా, ఇక మనకి ఫ్రంట్ పార్ట్లు అయితే రెడీ అయినాయి. ఇంక మళ్ళీ ఇక్కడికే వచ్చేసాను చూడండి, పచ్చదాని కాడికే. ఓకే, ఇక అంతవరకు చూపించాను కదా, ఇంకా అందుకని మళ్ళీ ఇక్కడ నుంచి ఇది వీడియో వచ్చేసింది అనమాట. అంటే నేను వీడియో తీసేటప్పుడల్లా పది నిమిషాలకు ఒకసారి లెగిసి చూసుకోవాల్సి వస్తుంది. ఇంకా అదే ఆ రోజు వీడియో వస్తుంది కదా అని అంతనే వదిలేసానండి. వీడియో అయితే అవ్వలేదు, ఎందుకంటే ఇంకా ఫోన్ అనేది స్టక్ అయిపోతుందని చెప్పాను కదండి, అందువల్ల. ఇంకా చూసారా, ఇక ఈ విధంగా అయితే మనకు ఫ్రంట్ పార్ట్ షేప్ బెల్ట్ అనేది జాయింట్ చేసుకున్నానండి. రెండు కుట్లు అనేవి వేసి ఇక జాయింట్ అయితే అయిపోయిందిగా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది ఉక్సు పట్టీ అనమాట. ఈ ఉక్సు పట్టీ అనేది ఇక నేను నడుము పట్టీకి ఏ విధంగా అయితే ముక్కలు జాయింట్ చేశానో ఇక దాంట్లోదే మనకి ఉక్సు పట్టీకి సరిపడా క్లాత్ ఉంటే ఇంకా దాన్నే స్టిచ్చింగ్ అనేది వేస్తున్నానండి. ఓకే, మనం అది ఉక్సు పట్టి కాజా పట్టి స్టిచ్చింగ్ చేసేటప్పుడు షేప్ బెల్ట్ కాడైతే హాఫ్ ఇంచ్ గ్యాప్ వదిలేసి మనం స్టిచ్చింగ్ అనేది చేస్తే నడుము కాడ ముడత అనేది రాదండి. ఓకే, దీన్ని కూడా ఆది blouse ప్రకారంగా ఈ నడుము కొలత అనేది తీసుకున్నానండి. తీసుకొని ఈ విధంగా స్కేల్తో మార్కింగ్ అనేది వేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది బాగా నీట్గా వస్తుందండి. ఇంక ఈ విధంగా సైడ్ జాయింట్ వైపును కూడా కట్స్ అనేది ఇచ్చాను. ఓకే, ఇక నెక్స్ట్ వచ్చేసి ఇంకా రెండోది అనమాట, ఫ్రంట్ పార్టు అలాగే షేప్ బెల్ట్ రెండు కూడా ఇంక ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ అనేది వేస్తున్నాను. ఓకే, ఇంకా అలాగే రెండో స్టిచ్చింగ్ కూడా వేసుకుందాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి నెక్ రౌండ్కి కట్ చేసుకుంటాం కదండి, ఆ క్లాత్ అనమాట. ఇంకా దీన్ని కాజా పట్టీకి వేసేసుకొని ఇంక ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ అనేది వేసుకుంటున్నాను.
చూసారా, పైన కుట్టు అనేది వేసుకొని దాన్ని కింద సైడ్ కొంచెం ఎగస్ట్రా క్లాత్ అనేది ఫోల్డింగ్ చేసుకొని ఇంకా మిగిలిన క్లాత్ కూడా ఈ విధంగా అనేది ఫోల్డింగ్ చేసి పైన అనేది ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలండి. అలాగే హాఫ్ ఇంచు గ్యాప్ తోటి మళ్ళా పక్కన ఇంకో కుట్టు అనేది వేసుకోవాలండి. అంటే దాని అమ్మటగా హాఫ్ ఇంచు మార్జిన్ తోటి రావాలన్నమాట కుట్టు అనేది. ఓకే, కాజా పట్టీకి అయితే మటుకి రెండు స్టిచ్చింగ్లు అనేవి వేయాలండి. చూసారా, మనకి ఇంకా రెండు పార్ట్స్ కూడా ఫ్రంట్ పార్ట్లు రెడీ అయినాయి. ఇంకా అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి ఇక ఫ్రంట్ పార్ట్లకి మనకి ఉక్సు పట్టి కాజా పట్టి వైపునైతే ఎలా నడుం కొలత కొలుచుకొని స్కేల్ తోటి మార్కింగ్ అనేది వేసుకున్నామో దానికి కూడా అదేవిధంగా కోల్చుకొని మార్కింగ్ వేసి ఇంకా సైడ్ వైపు జాయింట్ కాడ కట్స్ అనేవి ఇచ్చానండి. ఇంక మనకి ఫ్రంట్ పార్ట్లు అయితే రెండు రెడీ అయినాయిగా. ఇంక ఈ విధంగా బ్యాక్ పార్ట్కి అలాగే ఫ్రంట్ పార్ట్కి షోల్డర్ కాడ కుట్టు అనేది వేస్తున్నాను అనమాట. అంటే రెండు కుట్లు అనేవి వేయాలి, రెండు స్టిచ్చింగ్స్ అనేవి వేయాలా. ఓకే, ఒకవైపు అయితే వేసేసాను కదండి, ఇంకా రెండో వైపు కూడా ఇంకా ఈ విధంగా స్టిచ్చింగ్ అనేవి వేసుకోవాలండి. మనకి క్రాస్ ఒకటేనండి, అంటే కటింగ్లో లేనిది. ఇంక మిగతాదంతా మామూలు బ్లౌజులు ఎలాగ స్టిచ్చింగ్ చేసుకుంటామో ఇంకా అంతేనండి. ఓకే, ఇంక ఈ సాదా బ్లౌజులు అనేవి స్టిచ్చింగ్ అనేది తొందరగా అయిపోతుందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ జాయింట్ చేసుకుంటున్నానండి. మనకి హ్యాండ్స్కి షోల్డర్ కాడ కట్స్ పెడతాం కదండి, ఆ కట్స్కి అదేవిధంగా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కి మనకి షోల్డర్ కాడ జాయింట్ ఉంటుంది కదండి, ఆ మార్కింగ్కి రెండింటికి మ్యాచ్ అయ్యేలాగా ఉండాలండి. హ్యాండ్స్ అనేది కట్స్ అటు ఇటు వచ్చినా కూడా మనకి హ్యాండ్స్ అనేది నీట్గా రాదు. ఓకే, అందుకని మనకి ఏ విధంగా అయితే బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి స్టిచ్చింగ్ అనేది వేస్తామో జా షోల్డర్ కాడ అక్కడి నుంచే మనం ఈ హ్యాండ్స్ అనేది కోల్చుకొని స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి రెండో హ్యాండ్స్ కూడా స్టిచ్చింగ్ అనేది వేసుకుంటున్నానండి. ఇది కూడా అంతేనండి, షోల్డర్ కాడ నుంచి మనం కోల్చుకొని స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఓకే, ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకోగానే మళ్ళీ దాని మీద ఇంకొక కుట్టు అనేది వేసుకోవాలండి. ఓకే, చూస్తున్నారా, ఇంకా రెండోది కూడా కుట్టు అనేది వేస్తున్నాను. రెండు హ్యాండ్స్ జాయింట్ చేసుకోవటం అయిపోయింది కదండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా సైడ్ వైపున స్టిచ్చింగ్ అనేది వేసుకుందాం. అది blouse తీసుకొని చేయి లూజ్ అనేది ఈ విధంగా కొలుచుకొని ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలండి. అలాగే తర్వాత చంక ఆమ్ డౌన్ వైపు కూడా ఈ విధంగా అది blouse తోటి కొలుచుకొని ఇక మార్కింగ్ అనేది వేసుకోవాలండి.
ఓకే, చూసారా అది ఎంత ఉందో అలాగే అక్కడికి మార్కింగ్ అనేది వేసుకొని ఇంక ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకుంటే మనకి కుట్టు కూడా నీట్గా వస్తుందండి. ఓకే, చూసారా ఇక కింద వైపు నుంచి పట్టుకొని ఇంకా మనకి ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది వేసుకుంటే ఇంకా సైడ్ వైపున కూడా మనకి హెచ్చు తగ్గులు అనేవి అస్సలు రావండి. ఆది blouse ప్రకారంగా కొలతలు తీసుకొని ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది వేసుకుంటే మనకి బ్లౌజులు కూడా బాగా నీట్గా కుదురుతాయి. ఓకే, ఇంక హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే ఈ విధంగా కట్ చేసుకొని ఇంకా సైడ్ వైపున మనం రెండు కుట్లు అనేవి వేసుకుంటే సరిపోతుందండి. ఇంకా నాకు ప్లస్ మార్క్ అనేది ప్రతి బ్లౌజ్కి వస్తుందండి. నేను కొలుచుకొని ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది వేసుకుంటాను కాబట్టి నాకు ప్రతి బ్లౌజ్కి కూడా నాకైతే మటుకి స్టిచ్చింగ్ అనేది బాగా నీట్గా కుదురుతాయండి. ఓకే, ఇప్పుడు నేను చూసాను కదండి, అలా కుట్టంగానే మనం చూసుకోవాలండి, మనకి సైడ్ వైపున కుట్టు అనేది ఎలా వచ్చింది అనేది చూసుకోవాలండి. నాకు ప్లస్ మార్క్ అనేది వచ్చింది. ఓకే, ఇంకా అదేవిధంగా రెండో వైపు కూడా ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది వేసుకుంటున్నాను. అది కూడా ఆది blouse ప్రకారంగానే చెయ్యి లూజు అలాగే ఆమ్ డౌన్ లూజు కూడా అలాగే కొలుచుకొని ఇంక ఈ విధంగా మూడు కుట్లు అయితే వేస్తానండి. ఇంకా హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే ఇంక ఈ విధంగా కట్ చేస్తున్నాను. ఓకే, ఇక మనకి blouse అయితే రెడీ అయిందండి. ఇక నెక్కుకు వచ్చేసి పట్టీ అనేది వేస్తున్నానండి. ఇంకా బ్లౌజ్లోని పీసెసే ఇంక ఈ విధంగా క్రాస్గా కట్ చేసుకొని వీటిని జాయింట్ అయితే వేసుకోవాలండి. చూసారా, ఇది ఇది క్రాస్ పీస్ అనమాట. ఓకే, ఇంక ఈ విధంగా మనం పీసెస్ అనేవి కట్ చేసుకొని జాయింట్ చేసుకోవాలి. ఓకే, మనకి ఈ విధంగా అయితే జాయింట్లు అయితే చేసేసుకున్నాం కదండి. ఇంకా ఉక్సు పట్టి కాడ నుంచి మనం స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలండి. ఒక హాఫ్ ఇంచు క్లాత్ అనేది వదిలిపెట్టి మడ ఫోల్డింగ్ కోసం అని చెప్పేసి ఇంక ఈ విధంగా మనం స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలండి. అది క్రాస్ కాబట్టి మనం క్లాత్ అనేది లాక్కూడదండి. లాక్కుండా నీట్గా ఈ విధంగా కుట్టేసుకోవటమేను. ఓకే, ఇక మనకి చుట్టూతా అయితే క్లాత్ అనేది వేసి స్టిచ్చింగ్ అనేది వేసామండి. ఇంకా నెక్ రౌండ్ కాడ అలాగే ఫ్రంట్ పార్ట్కి ఉక్సు పట్టి కాజా పట్టి వైపును కూడా ఈ విధంగా కట్స్ అనేవి పెడితే మనకి నెక్ రౌండ్ అనేది నీట్గా తిరుగుతుందండి. ఓకే, ఇంక ఈ విధంగా హాఫ్ ఇంచ్ అనేది ఫోల్డింగ్ చేసి పైన మళ్ళీ ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకుంటున్నానండి. అలానే ఎక్కువ మనకి ఫోల్డింగ్ అనేది చేయకూడదండి. హాఫ్ ఇంచు మాత్రమే మనకి ఫోల్డింగ్ అనేది చూసుకోవాలా, ఎందుకంటే హెమ్మింగ్కి నీట్గా ఉండాలన్నమాట మెడ పట్టి అనేది వేసేటప్పుడు. ఓకే, ఇంక ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళాలండి.
ఏదైనా కానీ మనం క్రాస్ అనేది blouse లాగకూడదండి. ఇది ఫ్రంట్ పార్టు మనకి మామూలు కటింగ్ అయినా ఇప్పుడు మనకి నెక్కుకు వచ్చేటప్పటికే క్రాస్ పట్టి వేస్తున్నాం కాబట్టి నెక్ అనేది లాగకూడదండి. లాగితే ఏంటంటే షోల్డర్ అనేది జారిపోతున్నట్టుగా ఉంటుంది. ఓకే, ఇంకా మనకి మెడపట్టి అయితే వేసాం కదండి. ఇంకేమైనా హెచ్చు తగ్గులు ఉంటే ఇంక ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలండి. చూసారా, ఇంక నేను ఈ విధంగా అయితే ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసేసుకుంటున్నాను. ఓకే, ఇంక నేను ఇది కలంకారీ క్లాత్ అని చెప్పి నడుముకి అలాగే హ్యాండ్స్కి కూడా స్టిచ్చింగ్ వేసానండి. అలాగే మెడపట్టికి కూడా దాని విధంగా ఫోల్డింగ్ అనేది చేసి స్టిచ్చింగే వేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది పెద్దవాళ్ళ blouse కాబట్టి వాళ్ళకి హెమ్మింగ్ అనేది చేస్తే మళ్ళీ ఊడిపోతుందని చెప్పేసి వాళ్ళు కుట్టేయమని చెప్పారండి. అందుకని నేను చెప్పి కుట్టే వేస్తున్నాను. కుట్టేసుకుంటేనే నీట్గా ఉంటుందండి. ఓకే, ఇంక ఈ విధంగా అయితే ఫోల్డింగ్ చేసి ఇక స్టిచ్చింగే వేసుకుంటున్నాను. ఓకే, ఇంకా మనకి blouse అయితే రెడీ అయిందండి. చూసారా అసలు ఎంత నీట్గా వచ్చిందో మెడపట్టి అనేది. ఓకే, ఇంక ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ అయితే వేసానండి. చూసారా మనకి ఇంకా blouse అయితే రెడీ అయింది. నేను ఇంకా ఫ్రంట్ పార్ట్ అప్పుడు కూడా చూపించాను కదండి. ఇంకా ఆ విధంగా ఈ రెండు బ్లౌజులు అయితే రెడీ చేశాను. ఇక వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.